రోజు పూజలు పునస్కారాలు చేయాలా, రోజుకు దేవునికి దండం పెట్టుకోవాలా, ఇటువంటి ఆలోచనలు 100% కాదు కదా, 1000 టైమ్స్ తప్పు, తప్పు, తప్పు. నీ మైండ్ పనిచేయాలంటే ఈ నేచర్ యొక్క సపోర్ట్ అన్నది ప్రతి ఒక్కళ్ళకు ఖచ్చితమైన అవసరం. ఇవి మొక్కుబడిగా పూజలు పునస్కారాలు చేస్తే నీకు దైవం అనుకూలించడు. నువ్వు అంకిత భావంతోని శరణాగతితో దైవాన్ని పూజిస్తేనే నీకు కష్టాలు రాకుండా, ఒకవేళ కష్టాలు వస్తే బయటకు పడే మార్గం అనేది ఎవరో ఒకరి ద్వారా నీకు కల్పిస్తాడు. ఎవరి కోసం వాళ్ళు పావు గంట నుంచి 20, 25 నిమిషాలు, 20 నిమిషాలు పూజ చేస్తే అది చాలు. తరచుగా ఎప్పుడు వీలైతే అప్పుడు గణపతి, నవగ్రహాలు, దుర్గా అమ్మవారు, కాలభైరవుడు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి ఇలాంటి గుడుల దర్శనం చేసుకోవాలి. ఎక్కడున్నాడు దైవం? నీ కంటికి కనపడడు. నువ్వు చేసే మంచి పనుల దైవం ఉంటాడు. ఇతరులకు నీ వలన ఇతరులకు ఎవరికైతే మేలు జరుగుతుందో ఆ మేలు కూడా భగవంతుడు. దైవం ఎప్పుడు నువ్వు దండాలు పెట్టినా, పూజలు పునస్కారాలు చేసిన సంతోషించాడు. నువ్వు తిట్టినావు అని చెప్పి నిన్ను శపించి నీ కష్టాలు సృష్టించాడు. నీ యొక్క కర్మ నువ్వు ఏమి చేస్తే దాని ఫలితం మాత్రమే నువ్వు అనుభవించాల్సి వస్తుంది. దైవారాధన అనేది ప్రతి ఒక్కరికి తమ జీవితంలో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దైవారాధన చాలా చాలా ఇంపార్టెంట్.